నేను బాల్యం నుండి బాల కళాకారుణ్ణి. నా 10వ ఏట మిమిక్రీ కళను, అంటే మనం పరిసరాలను చూసే నేను ఆ కళను అధ్యయనం చేసిన. మొదటిసారి నేను 3వ తరగతి చదువుతున్నప్పుడు నేరల వేణుమాధవ్ గారు నేను చదువుతున్న పాఠశాలకు అప్పుడు పాఠశాల వార్షికోత్సవానికి వారు ముఖ్య అతిథిగా రావడం జరిగింది. ఆ రోజు ఆయన నన్ను చూసి చాలా సంతోషపడి ఎత్తుకొని తనకు వేసిన మాల తీసి నా మెడలో వేసి ఆయన దీవించారు. తప్పకుండా నీవు ఏదో ఒక రోజు ఈ సమాజంలో ఒక గొప్ప స్థాయికి చేరుకుంటావని ఆ మహానుభావులు నన్ను దీవించడం జరిగింది. ఆ రకంగానే నేను మిమిక్రీలో కృషి చేస్తూ వస్తున్నటువంటి సందర్భంలో తర్వాత జానపద రంగానికి వచ్చి అందులో జానపద గేయాలు పాడడం ప్రారంభించి తర్వాత నేను 96లో సాహిత్య రంగం వైపు అడుగులు వేయడం జరిగింది.
రెండు ఇద్దరు రెండు.
కాళోజీ నారాయణరావు గారి సమక్షంలో కూడా నేను కవితలు వినిపించిన అనుభవం ఉంది నాకు వారింట వరంగల్లో. ఈ రకంగా నేను సాహిత్య రంగంలో అడుగులు వేస్తూ నా మొదటి పుస్తకాన్ని 2013లో మధురాక్షర గీతమాలిక అనేటువంటి గ్రంథాన్ని నేను ఆవిష్కరించడం జరిగింది. ఆ రోజు నుండి ప్రారంభమైనటువంటి ఈ యొక్క గ్రంథాల ఆవిష్కరణ అనేటువంటిది రోజు ఏదో కవితో, పాటో, పద్యమో ఇలా తెలుగు భాషలోని అనేక ప్రక్రియలలో నేను రాయడం జరిగింది. వ్యాసాలు, కథలు, లఘు కవితలు, దీర్ఘ కవితలు, పద్యాలు, ఆటవిలది పద్యాలు, ఈ ఏకపాత్రలు, ఇలా అనేక రకాలైనటువంటి ప్రక్రియల్లో నేను రాయడం జరిగింది. ఈ రకంగా రాస్తూ రాస్తూ ఇప్పుడు 41 పుస్తకాలకు చేరుకున్నాయి. సారీ మన్నించాలి, 31 పుస్తకాలు చేరుకున్నాయి. ఇంకొక 5 పుస్తకాలు ముద్రణకు సిద్ధంగా ఉన్నాయి. ఇంకా దాతలు ఉంటే మనకు ఇంకా ముద్రించడానికి ఇంకా చాలా పుస్తకాలు ఉన్నాయి. ప్రస్తుతం డిటిపిలో మాత్రం ఒక 5 ఉన్నాయి. ఈ 5 2-3 నెలల్లో ఆవిష్కరణ ఇచ్చే అటువంటి ఆలోచనలో ఉన్నాను, నేను సంకల్పంతో ఉన్నాను. ఏదేమైనప్పటికీ కూడా ఈ సందర్భంగా నేను నా పుస్తకాలకు ఆర్థిక సహాయం చేసి ఆ పుస్తకాలు ప్రేక్షక లోకానికి అందించడానికి నాకు చేయూతనిచ్చినటువంటి దాతలకు వారి పాదపద్మాలకు నేను శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. ఆ రకంగా చేయూతనిచ్చినటువంటి, ఎందుకంటే దాతలు, శ్రోతలు, కళాకారుల తలరాతలు మార్చే విధాతలు గనుక ఆ దాతలు సహృదయంతో నా పట్లను లేకపోతే సాహిత్యం పట్లను అవ్యాజమైనటువంటి ప్రేమాభిమానాలతోని నా యొక్క పుస్తకాలను ముద్రించడం జరిగింది. వారికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. ఇక్కడ ఒక విషయం చెప్పదలుచుకున్నాను. ఇది నేను ఎందుకు చెప్తున్నానంటే నా వలన 10 మందికి ఇన్స్పిరేషన్ లభించాలనేటువంటిది, అంటే నేను మార్గదర్శకం కావాలి 10 మందికి అనేటువంటి సదుద్దేశంతో నా ప్రతి పుస్తకావిష్కరణకు సరస్వతి ప్రార్థనతో ప్రారంభమైన తర్వాత మా అమ్మగారికి, కన్నతల్లికి ప్రతి పుస్తకావిష్కరణలో వేదిక మీద వేద మంత్రాలతో, మంగళ వైద్యాలతోని మా అమ్మకు పాదపూజ చేస్తాను నేను ఖచ్చితంగా. ఆ పాదపూజ అయినాక ఆ పుస్తక ఆవిష్కరణ ఉంటుంది. తదనంతరం సమీక్ష లేదా వేదిక నడిస్తే తర్వాత అందరి యొక్క అభిప్రాయాలు తెలియజేస్తూ ఉంటారు. దాని మీద ఆ తర్వాత కవిగా నా అభిప్రాయం తెలియజేస్తాను. ఇది ప్రతి పుస్తకావిష్కరణలో జరుగుతున్నటువంటి పరంపర. ఏదేమైనప్పటికీ కూడా ఇప్పటికీ దాదాపుగా నాకు ఇటు సాహిత్య రంగంలో, కళారంగంలో చేయూతనిచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా నాకు జన్మనిచ్చిన తల్లిదండ్రులు మా నాన్నగారి.